అందరికీ నమస్కారం అండి. Stotra Malika ఛానల్కి స్వాగతం. చూడండి, ఇవాళ నేను ఒక మంచి పూజా వీడియో మీకు తీసుకొచ్చానండి. ఇది సంకటహార చతుర్దశి పూజ అండి. మా ల్యాండ్ మార్క్లో గణేష్ బాబాకి చాలా బాగా చేస్తారండి. నెలకొకసారి పొద్దున్నే అభిషేకము, చక్కగా కొబ్బరికాయలు, ప్రసాదాలు, మేము చేసుకెళ్ళిన ప్రసాదాలు కూడా, మా అపార్ట్మెంట్లో వాళ్ళు చేసుకెళ్ళిన ప్రసాదాలు కూడా చక్కగా దేవుడికి పెడతారు. చక్కగా నైవేద్యం చేసి పూజ చేస్తారు. చేసేది సాయంత్రం 4 గంటలకల్లా మళ్ళీ చక్కగా పల్లకి అలంకారం చేసి, దేవుడికి అలంకారం చేసి, ఉత్సవ విగ్రహం ఉందండి గణేష్ బాబాది, ఆ విగ్రహం పెట్టి పల్లకి సేవ చేస్తారండి అపార్ట్మెంట్లో. ఈ బ్లాక్ నుంచి చక్కగా ఏ బ్లాక్ చుట్టూ తిప్పుకొని మళ్ళీ తీసుకొచ్చి చక్కగా గుడి దగ్గర పెట్టి మంచిగా పాటలు పాడతాము, దారంతా భజనలు చేస్తాము. అవన్నీ మళ్ళీ మీకు లాస్ట్లో ఈ వీడియోలో చూపిస్తానండి. అందరం ప్రసాదాలు పంచుకుని చక్కగా ప్రసాదాలు సేవిస్తామండి. మా ల్యాండ్ మార్కులు చాలా బాగా చేస్తారు. అదే పూజ మా అమ్మాయి, మా అక్కయ్య గారు అమ్మాయి మాదాపూర్లో వాళ్ళ ఇంట్లో చేసుకుందండి. ఆ పూజ ఇప్పుడు మీకు వీడియోలో పెడుతున్నానండి. పొద్దున్నే చక్కగా స్నానం చేసి ఫోటోలన్నీ చక్కగా అలంకారం చేసుకుని దేవుడికి ముడుపు కట్టండి. ఎరుపు క్లాతులో 3 సార్లు బియ్యం, 3 దోశలు బియ్యం పోసి చక్కగా ముడుపు కట్టి అక్కడ పక్కన పెట్టి ముడుపు కడుతుంది చూడండి మా అమ్మాయి. ఆ ముడుపులో అండి చక్కగా ఖర్జూర పండు, ఒక్క మరి పసుపు, కుంకుమ అవన్నీ వేసి చక్కగా 11 రూపాయలు డబ్బులు పెట్టి ముడుపు కట్టి పక్కన పెడుతుందండి. పక్కన పెట్టి పొద్దున్నే దేవుడి దగ్గర పెట్టేసి తను చదువుకునే స్తోత్రాలన్నీ చదువుకుంటుందండి. చదువుకుని చక్కగా పూజ చేసుకుని ఆఫీస్కి వెళ్ళొచ్చి మళ్ళీ సాయంకాలం స్నానం చేసి మళ్ళీ చక్కగా గణేష్ బాబాని పెట్టుకొని పూజ అంతా చక్కగా డెకరేషన్ చేసి చక్కగా చేసుకుందండి. ఈ ముడుపు కట్టిన బియ్యంతో సగం బియ్యం కుడుములు చేసి సగం బియ్యం అంటండి పరమాన్నం చేయాలంట. అవి మా అక్కగారు ప్రసాదానికి హెల్ప్ చేశారు. నేను ఈ పూజ చూడటం కూడా ఫస్ట్ టైం అండి. చాలా బాగా చేసుకుందండి పాప. చక్కగా పొద్దున్నే చదువుకుని అన్ని పాటలు పాడుకుంటుంది. మరి దక్షిణామూర్తి శ్లోకము చాలా చదువుకుంటుంది, తనకు నచ్చినవన్నీ చదువుకుంటుంది. సాయంత్రం మంచిగా గణేష్ బాబాని పెట్టుకుని చక్కగా మేమందరం కూర్చుంటే తను అష్టోత్తరం అవన్నీ చదివి. ఈ సంకటహార చతుర్దశిలోనండి 4 కథలు ఉన్నాయండి. ఆ 4 కథలు చక్కగా చదువుకొని హారతిచ్చుకుంటుందండి. చక్కగా అంతా పూజ చేసుకుని పరమాన్నము, కుడుములు, మరి ప్రస్తుత కొబ్బరికాయ కొట్టి పళ్ళు అవన్నీ పెట్టి పూజ చేసుకుని చక్కగా చేసుకుందండి. తర్వాత లాస్ట్ పూజ అంతా అయిపోయాక చంద్రుడికి కూడా పాలతోటి చక్కగా అర్ఘ్యం ఇస్తారండి. 3 సార్లు అర్ఘ్యం ఇస్తుంది. అది కూడా ఇంత వీడియోలో ఉందండి. పూజ అంతా మొత్తం నేను షూట్ చేయలేదండి. మీరు ఈ పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు చక్కగా ఇంటర్నెట్లో ఈ స్టోరీ అంతా ఉంటుందండి. అదంతా చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకొని చక్కగా ప్రింట్అవుట్ పేపర్లు తెచ్చుకొని చక్కగా వరుసగా చేసుకోండి. నేను మధ్య మధ్యలో పూజలో అక్కడక్కడ బిట్స్ నేను యాడ్ చేశానండి. ఎందుకంటే లేదంటే గంట 2 గంటలు అయిపోద్దండి ఈ పూజ.
అందుకని సింపుల్గా నేను చేశాను. చూడండి చక్కగా చూసి మంచిగా మీరు కూడా నచ్చితే మాత్రం తప్పకుండా సంకటహర చతుర్దశి పూజ చేసుకోండి. చేసుకుని చక్కగా గణేష్ బాబా కృపకి పాత్రులు కాగలరు. ఓకేనా అండి? ఈ పూజలో మా అమ్మాయి గారు అమ్మ, అక్కయ్య గారు అమ్మాయి ఎలా చేసిందో అదంతా మీకు చూపిస్తున్నానండి. చక్కగా చూడండి. ఓకేనా అండి? మీ అందరికీ అందరూ చక్కగా హెల్తీగా హ్యాపీగా ఉండాలండి. బాయ్ అండి. ఈ పూజ అండి చక్కగా మన మనసులో ఉన్న కోరికలు అంటే అండి అవి ఎలాంటివంటే మనకి అవసరమైన కోరికలు, పిల్లల చదువులా, జాబులా, మ్యారేజ్లా, మన హెల్త్ ప్రాబ్లమ్సా, ఏవైనా సమస్యలా, ఏవైనా మనం తీర్చుకోలేని సమస్యలు ఆ దేవుడి పాదాల దగ్గర ఆ ముడుపు దగ్గర పెట్టేసి, నాయన మాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య నువ్వే తీర్చాలి అని ఆ దేవుణ్ణి వేడుకుని ముడుపు కట్టి మనస్ఫూర్తిగా మంచి మనసుతో నిండు విశ్వాసంతో కనుక ఏ పూజ చేసినా ఆ పూజ మనకి ఫలిస్తుందండి. అలాగే ఈ సంకటహర చతుర్దశి కూడా అంతేనండి. చాలా మంచి పూజ, చాలా పవిత్రమైన పూజ, చాలా పవర్ఫుల్ పూజ అనమాట అండి. ఇష్టమైన వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా దీని డీటెయిల్స్ అన్నీ మీరు ఇంటర్నెట్లో చూడండి. మంచి మంచి మన ప్రవచనకర్తలు ఇస్తున్నారు. దాంట్లోంచి మీరు అవి డౌన్లోడ్ చేసుకోండి. పూజా విధానం మొత్తం చక్కగా మీ చేతనైనంత వరకు ఆ పూజ చక్కగా ఆచరించి చేసుకోండి. ఆ చక్కగా సత్ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయండి. ఇది మా నమ్మకం, మాకున్న విశ్వాసం. ఆ తర్వాత మీ ఇష్టాన్ని బట్టి మీరు తప్పకుండా చేసుకోండి. ఓకేనండి? ఈ వీడియో ఎలా ఉందో చక్కగా పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అజోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. వత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. ప్రణమమ్య శిరసా దేవాం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థసిద్ధయే.
ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరం న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రాన్ మోక్షార్థి లభతే గతిం జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. నమః సుఖనిధయే నమః సురాధ్యక్షాయ నమః సురారిఘ్నాయ నమః మహాగణపతయే నమః మాన్యాయ నమః మహాకాలాయ నమః మహాబలాయ నమః హేరంబాయ నమః లంబజఠరాయ నమః హ్రస్వగ్రీవాయ నమః మహోదరాయ నమః మదోత్కటాయ నమః.
ఇగో దాని కింద నార, దాని కింద అమ్మ బుట్టల రమణ. ఆర్త కర్పూరం కిందే ఉంది. ఆర్త కర్పూరం ప్లే గరిటి కిందే ఉంది బిళ్ళ. జాగ్రత్త, తర్వాత చూసుకో. గట్టిగా కొంచెం.
ఓకే. సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గుణచరణ సన్నిధౌ శుభే శోభనే ముహూర్తే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయాభయాైరారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః. ధనం లేకుండుట, శత్రుపీడ, పనులలో ఆటంకాలు, అభివృద్ధి లేకపోవుట. మహారాజు ఉండేవాడు. అతడు సకల సద్గుణ సంపన్నుడు, ధర్మాత్ముడు. ఆయన భార్య మహాపతివ్రత, సుగుణవతి. ఆమె కూడా భర్తలాగానే సదాచారాల మీద ప్రీతి కలిగిన ఇల్లాలు. ఆ పుణ్య దంపతులకి ఎంతకాలం గడిచినా సంతానం కలగలేదు. పుత్ర సంతానం
ఇదిగోండి, 4 కథల్లో ఒక కథ చదువుతుంది మా అమ్మాయి, వినండి.
ఓకేనండి.
ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని పుణ్యతీర్థాలు సేవించినా ఫలితం లేకపోయింది. ఎంతో నిరాశ పొందిన కృతవీరుడు ఒకనాడు తన మంత్రులకి రాజ్యభారాన్ని అప్పగించి భార్యతో కలిసి అరణ్యాలకి వెళ్ళిపోయాడు. అక్కడ కఠోర దీక్షతో తపస్సు చేయడం ప్రారంభించాడు. ఇంద్రియ నిగ్రహంతో ఆహారాన్ని వదిలేసి కేవలం పైనుంచి రాలిన ఆకుల్ని భుజిస్తూ తన తపస్సుని కొనసాగించాడు. అలా ఎన్నో సంవత్సరాలు గడిచాయి. రాజు శరీరం చిక్కి శల్యమైపోయింది. ఒకనాడు ఆకాశ మార్గంలో సంచరిస్తున్న నారదుడు ఆ రాజు పరిస్థితిని చూసి జాలిపడి పితృలోకానికి వెళ్ళి కృతవీరుడి తండ్రికి కలిశాడు. పుత్ర సంతానం కోసం అతడు కొడుకు పడుతున్న బాధల్ని చెప్పాడు. నారదుడి ద్వారా తన కుమారుడు సంతానలేమితో బాధపడుతున్నాడని తెలుసుకున్న కృతవీరుడి తండ్రి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళి చతుర్ముఖుడికి నమస్కరించి, ప్రభు, నా కుమారుడు సకల సద్గుణవంతుడు, దానశీలి, ధర్మప్రభువు, ఎన్నో యజ్ఞాన్ని వ్రతాన్ని చేసినవాడు, ప్రజల్ని కన్న బిడ్డల్లా చూసుకునే కరుణామయుడు. అలాంటి నా కుమారుడికి పుత్ర సంతానం కలగకపోవడానికి కారణం ఏమిటి? అతడు ఏ పాపం చేశాడు? ఏం చేస్తే నా పుత్రుని పాపం తొలగిపోయి అతడికి సంతాన ప్రాప్తి కలుగుతుంది? దయచేసి చెప్పండి అని దీనంగా ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీరుని తండ్రితో ఇలా చెప్పాడు. నీ కుమారుడు పూర్వజన్మలో సాముడు అనే పేరు కలవాడు, పరమ దుర్మార్గుడు. ఒకనాడు అతను ధనాకాంక్షతో దారి కాసి బ్రహ్మవేత్తలు సాత్వికులు అయిన 12 మంది బ్రాహ్మణుల్ని చంపి వారి దగ్గర ఉన్న సంపదని, ఆహారాన్ని దోచుకున్నాడు. ఆ రోజంతా సమయం దొరకక ఏమీ తినలేదు. దోచిన ధనంతో సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు మాఘ బహుళ చతుర్థి. చంద్రుడు ఉదయించే సమయానికి ఇంటికి వచ్చిన సాముడు తన కుమారుణ్ణి గణేష అని పేరు పెట్టి పిలిచాడు. దోచుకు వచ్చిన ప్రసాదాన్ని తన కొడుకుతో కలిసి తిన్నాడు. కొన్నాళ్లకి సాముడు మరణించాడు. పరమ పాపి అయినప్పటికీ మాఘ బహుళ చవితి నాడు ఏమీ తినకపోవడం, సంధ్యా సమయంలో ఇంటికి వచ్చి కొడుకుని గణేష అని పలుమార్లు పిలవడం, కొడుకుతో కలిసి గణేష ప్రసాదాన్ని తినడం వల్ల అతడికి అమితమైన పుణ్యఫలం లభించింది. కొంతకాలం గడిచాక భూలోకంలో కృతవీరుడనే పేరుతో నీ పుత్రుడుగా జన్మించాడు. ప్రస్తుతం అతడెన్ని పుణ్యకార్యాలు చేస్తున్నప్పటికీ గత జన్మలో మంచివారిని వధించిన పాపం వల్ల ఈ జన్మలో సంతాన భాగ్యానికి నోచుకోలేదు. అతడు చేసిన పాపం నశిస్తేనే సంతానం కలుగుతుంది అని చెప్పాడు. ఆ మాటలు విన్న కృతవీరుడి తండ్రి ఎంతో బాధపడుతూ, పితామహ, నా కుమారుడు చేసిన బ్రహ్మహత్యా పాపం క్షమించరానిది. అయితే దాన్ని పోగొట్టుకునే మార్గం ఏదైనా ఉంటే సూచించండి అని, అది ఎంత కష్టమైనా సరే అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు బ్రహ్మ, నీ కుమారుడు అత్యంత మహిమాన్వితమైనది, కోరిన కోరికలు తీర్చేది అయిన శ్రీ గణేశ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తే అతడు చేసిన పాపాలన్నీ నశిస్తాయి అని వ్రత విధానం చెప్పాడు. అప్పుడు కృతవీరుని తండ్రి నారదుడి ద్వారా ఆ విషయాన్ని తన కుమారుడికి చేరవేస్తే ఆ వ్రతాన్ని చేసి కృతవీరుడు సంతానవతుడయ్యాడు. కరడు కట్టిన ప్రారబ్ధాన్ని సైతం కర్పూరంలా కరిగించి వేసే మహిమాన్వితమైన వ్రతం ఇది. ఈ కథలు నిగూఢమైన ఆధ్యాత్మిక రహస్యాలతో పాటు సంకష్ట చవితి ఫలితాన్ని తెలియజేస్తున్నాయి. వినాయకుని భక్తులందరూ ఈ వ్రతం చేయడం వలన ఎంతో ఉన్నతమైన స్థితి పొందుతారని, వ్యాపారాభివృద్ధి జరిగి అందరికన్నా ఉన్నత స్థితిలో ఉంటారని, నరదృష్టి పడినా ఎట్టి పరిస్థితుల్లోనూ పతనమవ్వరని దీని భావం. ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా జన్మాంతరంలో గణేశ లోకానికి వెళ్ళి అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు. శ్రీ గణేశాయ నమః. స్వస్తి. పోవుట, చేయని తప్పుకి రాజదండన అనుభవించుట మొదలైన ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. ఆ మానసిక క్షోభ తీరి కష్టములు తీర్చి వ్రతరాజమేదైనా రాజనమామ్యహం త్వత్ప్రసాదేన సర్వాణి కార్యాణి చ కరోమ్యహం. శ్రీ సంకష్టహరగణే గణపతయే నమః. ద్వితీయార్ఘ్యం సమర్పయామి. ఆర్ఘ్యం గృహాన హేరంబా సర్వభద్రవరదాయక గంధపుష్పాసు
అర్ఘ్యాలు ఉన్నాయండి. అట్లా వరుసన అర్ఘ్యాలు. మన గణనాథునకు ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే కరివదన సదయునికి కాంతి మంగళం గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. కరివదన సదయునికి కాంతి మంగళం గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. జయ మంగళమని మంగళమని పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం సదాశివుని కీర్తునకు సర్వమంగళం. జయ మంగళమని మంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు.
ఆపేసి.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం క్రీం సోం గం గం గణపతయే నమః. గం గణపతయే నమః. సంకటహర గణపతయే సంపత్కర గణపతయే గణపతయే నమః. గం గణపతయే నమః.
సంకటహర గణపతయే సంపత్కర గణపతయే గణపతయే నమః. శ్రీనగరాజసుధాతనయాయ శ్రీశంకరతనయాయ శివశంకరతనయాయ సురనగరీవనతటిని పావన గంగా జనని మానసతనయాయ గం గణపతయే నమః. గణపతయే నమః. గం గణపతయే నమః. సంకటహర గణపతయే సంపత్కర గణపతయే గణపతయే నమః. గం గణపతయే నమః. సకల సురాసుర ఋషి మునిగణ సంపూజిత చరణాయ సంపూజిత చరణాయ నిఖిల నిగమ వినుతాయ సకలాగమ వినుతాయ సామజవదనాయ గం గణపతయే నమః. గణపతయే నమః. గం గణపతయే నమః. సంకటహర గణపతయే సంపత్కర గణపతయే గణపతయే నమః. సకల చరాచర సృష్టి స్థితిలయ కారణకర్తాయ జయ కారణకర్తాయ త్రిగుణాతీత గుణాయ త్రిజగన్నుత చరితాయ త్రిభువన భర్తాయ గం గణపతయే నమః. గణపతయే నమః. గం గణపతయే నమః. సంకటహర గణపతయే సంపత్కర గణపతయే గణపతయే నమః.
పూర్ణిహి హారతి పాడిన తర్వాత అండి మేము బయట చంద్రుడికి కూడా అర్ఘ్యం సమర్పించి వస్తామండి పాలతోటి. అది చూడండి మంత్రాలు చదువుతూ. ఓకేనండి.
అమ్మ ఇట్లా పట్టుకుంటావా? ఈ ఫోన్ పట్టుకుంటావా నువ్వు? అమ్మని చూపించు. అమ్మని చూపిస్తావా? చూపించు.
అత్రినేత్ర సముద్భవ గృహాణార్ఘ్యం మయా దత్తం రోహిణ్యా సహిత ప్రభో శ్రీరోహిణీ చంద్రమసే నమః.
అది పాలు చూపించు, అమ్మని చూపించు. అమ్మా
నమస్తే రోహిణీశాయ సుధారూపనిశాకరా గృహాణార్ఘ్యం మయా దత్తం రమానుజ నమోస్తుతే శ్రీరోహిణీ చంద్రమసే నమః. ద్వితీయార్ఘ్యం సమర్పయామి.
ఇంక 2 సార్లు పోయాలి.
అంతేలే.
క్షీరసాగర సంభూత సుధారూప నిశాకరా గృహాణార్ఘ్యం మయా దత్తం రమానుజ నమోస్తుతే. శ్రీరోహిణీ చంద్రమసే నమః. తృతీయార్ఘ్యం సమర్పయామి. ఇక్కడ మూడు
చక్క పాలు అవి చూపించమ్మా. మూడేనమ్మా.
పోసేద్దామా?
అయిపోయింది, చూపించు.
గాలికి
చూపించు అమ్మని నన్ను.
జుట్టంతా ఎగిరిపోయింది గాలికి.
అది గాలి కాబట్టి ఆపే నాన్న.
ఫస్ట్ ఇది పట్టుకున్నాను. కుమారస్వామిని అర్చించి ఆయన ప్రసన్నుడయ్యాక ఇలా కోరారు.
చూడండి, అలా పెట్టాలి.
స్వామి, కలియుగంలో జనులు పాపకార్యాలు చేసి
నీకు నువ్వు చెయ్యమ్మా ఒకసారి చేయి, తర్వాత నేను చేస్తాను.
చిత్రచామరగీత నృత్యాందోళికాశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి.
చూసారా?
యస్య స్మృత్యా చ నామోక్త తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుత.
కుడుములు చక్కగా మా అక్కయ్య చేసిందండి. కుడుములు ఎంత బాగా చేసింది చూడండి. అసలు ఆ షేపు <laughs> దాక్కుంటుంది.
అక్కడ పైన దేవుడి దగ్గర పెట్టేసానమ్మా.
ఒకసారి చెయ్యి కుడుములు చూడండి ఎంత బాగా.
ఎవరికైనా ఇద్దామా ఈరోజు? ఇద్దాం. ఇన్ని కూడా చేస్తాం.
When you guys will finish setting up the dinner or what?
పైన సరేనా?
మా అక్కే ప్రసాదాలంతా ప్రిపరేషన్.
ఇట్టా ఇటు ఇద్దాం.
అక్క పరమాన్నం కుడుములు అన్నీ చేసిందండి. కుడుములు, దేవుడు చేసిన కుడుములు, పంచామృతం, పరమాన్నం అన్నీ చాలా బాగా అయిందండి పూజ. పొద్దుటి నుంచి పూజ ప్రిపరేషన్లు అన్నీ చేసుకుని చక్కగా పూజ చేసుకుందండి.
ఉండు నాకు వద్దమ్మా.
చాలా బాగుంది సంకటహర చతుర్దశి పూజ. చక్కగా అందరూ ఇష్టం ఉన్నవాళ్ళు తప్పకుండా చేసుకోండి మంచిగా. ఈ స్టోరీ మొత్తం అంతా అండి, చేసే విధానం అంతా నెట్లో మీరు చూస్తే యూట్యూబ్లో చక్కగా డౌన్లోడ్ చేసుకుని చక్కగా ప్రింట్అవుట్లు తెచ్చుకొని చక్కగా చేసుకోండి. ఓకేనా అండి?
ప్రసాదం ఇవ్వలేదు.
వాళ్ళ అమ్మగారితో చూడండి, మా అమ్మాయి చక్కగా దీవెనలు తీసుకుంటుంది. తర్వాత నాతో కూడా దీవెనలు తీసుకుంటుంది. అమ్మ అమ్మ ఇటా ఇటా ఇంతేనా?
తూర్పు వైపుకి ఇక్కడ ఇక్కడ
ఇక్కడ దేవుడు అనుకో. అమ్మ నిండు నూరేళ్ళు నిండు ముత్తైతనంతో పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి తల్లి. గాడ్ బ్లెస్ you అమ్మా. రమణ పూజ అయిపోయాక ప్రసాదం తీసుకుని వెంకటేశ్వర స్వామికి ముత్యాల హారతి కూడా చేస్తుంది, చూడండి, వినండి.
భాస్కరునకు ఆపరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మాంపాలి
వేలు మంగమ్మకు.
జయమంగళం నిత్య శుభమంగళం,
జయమంగళం నిత్య శుభమంగళం.
శరణన్న దాసులకు వరమిత్తునని బిరుదు ధరించియున్న పరదైవమునకు మరువ వలది బిరుదు నిరతమధిపతిని ఏ మరణీయాలవేలు మంగమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం,
జయమంగళం నిత్య శుభమంగళం. Very good.
ఆనంద నిలయమందని శంభు వసించి దీనులను రక్షించు దేవునకును కానుకలను గూర్చి ఘనముగా విభుని సన్మానించు అలవేలు మంగమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పరముసగనావంతు నరులగతనవంతు సిద్ధమని నాయకుని పురముపై కొలువున్న శరధిసుతకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుషనలకించి గైకొనడి అచ్యుతునకు ఎలమి పాకంబు చేయించి అందరికన్నా మలయకెప్పుడు నొసగే మహామాతకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మంటపావలకును తిరువీధులకు దివ్య తీర్థములకు పరగ గణ గోపుర ప్రాకార తతులకును శిరములై తగు కనక శిఖరములకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తరచైన ధర్మ సత్రములకును ఫలపుష్ప భరిత శృంగారవన పంక్తులకును మురువొప్పు ఉగ్రాణములకు బొక్కసములకు సరసంబులకు పాకశాలలకును జయమంగళం నిత్య శుభమంగళం,
జయమంగళం నిత్య
శుభమంగళం. అహివైరి ముఖ్య వాహనములకు గొలుగులకు రహినోపమకర తోరణములకు బాహువిధ ధ్వజములకు పటువాద్య వితతులకు విహిత సత్కళ్యాణ వేదికలకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
చక్ర ముఖ్య సాధనములకు మణిమయాభరణ దివ్యాంబర ప్రగతులకును కరచరణ ముఖ్యాంగ గణ సహితమై శుభాకరమైన దివ్యమంగళమూర్తికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కలిత సుజ్ఞానాది కళ్యాణ గుణములకు బలమోపునమిత ప్రభావమునకు వలగొనిన సకల పరివార దేవతలకును చెలగి పనులో నరించు సేవకులకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అలరగా బ్రహ్మోత్సవాదులై సంతతము వలనోపు నిత్యోత్సవంబులకును పొలుపొందు విశ్వ ప్రభుత్వం మూలమునకు నలువందు వర విమానంబులకును జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. అరయ తరిగొండ నరహరియగుచునందరికీ వరములొసగే శ్రీనివాసునకును జయుచును విశ్వతో ముఖునిట్లు భరించు సిరుల వెలయించునుండు శేషాద్రికి
జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం
జయమంగళం
నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
ఒకసారి నుంచో ఒకసారి ఒకసారి ఇట్లా పాట పాడినప్పుడు అంటే ఫ్రంట్లో తీసాయి సార్, ఒక ఫోటో తీస్తే. సాయంత్రం చూసారండి, ల్యాండ్ మార్క్లో చక్కగా పల్లకిని అలంకారం చేసి చక్కని దేవుణ్ణి ఊరేగిస్తూ 4-5 బ్లాకులు చుట్టూ తిప్పి గుడి దగ్గర తీసుకొచ్చి మళ్ళీ చక్కగా ప్రసాదాలు పంచుకుని అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకుంటామండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే మాకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మీరందరూ చక్కగా గణేష్ బాబా కృపకు పాత్రలు కావాలండి మనం అందరం కూడా. ఓకేనండి, అందరూ హెల్తీగా హ్యాపీగా ఉండాలి. బాయ్ అండి, బాయ్ బాయ్.